దాత్రి కేదార్కి అన్నం తినిపించిన తర్వాత స్టేషన్ బయటికి వచ్చి స్కూటీ దగ్గర నిలబడి ఉంటుంది. అప్పుడే అక్కడ యువరాజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి యువరాజ్, నువ్వు విషం కలిపిన అన్నం కేదార్కి తినిపించిన తర్వాత కూడా కేదార్కి ఏం కాలేదని అనుకుంటున్నావు కదా, నువ్వు విషం కలిపిన అన్నాన్ని ఇంతకీ నేను ఏం చేశానో అని ఆలోచిస్తున్నావు కదా, నేను ఆ అన్నాన్ని ఏం చేశానో తెలుసా అని దాత్రి అనడంతో ఏం చేశావు అని యువరాజ్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ గుత్తొంకాయ కూరలో నువ్వు విషాన్ని కలిపావు, అందులో విషం ఉందని సంగతి తెలియక ఇంట్లో వాళ్ళందరూ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి కూర్చొని ఉంటారు. పాపం నువ్వు విషం కలిపిన సంగతి వాళ్ళకేం తెలుసు, గుత్తొంకాయ కూర బాగా ఉంటుందని చెప్పి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఈ పాటికి తింటూనే ఉంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ గుత్తి వంకాయ కూర తిన్నారనుకో, అప్పుడు వాళ్ళందరి ప్రాణాలు పోతాయి అని దాత్రి చెప్తుంది. లేదు, అలా జరగకూడదు అని యువరాజ్ పరుగులు పెడుతూ ఇంటికి వస్తాడు. ఆల్రెడీ అందరూ తినడానికి రెడీ డైనింగ్ టేబుల్ దగ్గర రెడీ అయి కూర్చొని ఉంటారు. అప్పుడే యువరాజ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి వద్దు, తినొద్దు తినొద్దు, గుత్తి వంకాయ కూర తినొద్దు అని బావా అలా తింటున్నావు అని బూచి దగ్గర ప్లేట్ని తీసుకుని నేలకి విసిరి కొట్టేస్తాడు. యువరాజ్ అలా ప్రవర్తిస్తూ ఉండడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి కూడా అప్పుడే అక్కడికి వచ్చి నిలబడి ఉంటుంది. ఏంటి బామ్మర్ది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏమైంది అని బూచి అడగడంతో గుత్తి వంకాయ కూర మీరు ఎవరు తినలేదు కదా, తినలేదు కదా అని యువరాజ్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. మేమెవరం తినలేదు బామ్మర్ది, కానీ ఇదిగో అత్తయ్య గారికే నేనే ఒక ముద్ద తినిపించాను అని బూచి చెప్తాడు. అప్పుడే తినండి అత్తయ్య తినండి అని ఒక ముద్దే అని బూచి మరీ మరీ స్పూన్తో పెడుతూ ఉంటాడు. ఏంటి అమ్మ గుత్తి వంకాయ కూర తినిందా అని షాకింగ్గా అడుగుతూ ఉంటాడు.